నా దగ్గర మొబైల్ ఉందా? ఎవరైనా మా ఊరు నీకు నీకు కలిసిండ్రా? నీతో మాట్లాడినరా? ఎవరైనా నీకు మాట్లాడి నాకు చాటింగ్ చేసిర్రా? దేవునితో ఆడుకుంటున్నారు, జాగ్రత్త. ఏది పడితే అది మనం చూడకూడదు, ఎవరిని పడితే వాడిని లైకులు కొట్టకూడదు. లైకులు కొట్టిన ఏ సైకుండును గాక. యూట్యూబ్లో ఒక పంచాయతీ నడిచింది. ఆ పంచాయతీ ఏంటిదంటే, పేర్లు పెట్టి పిలవడం తప్పు అని. పేర్లు పెట్టి పిలవడం తప్పు అని చెప్తున్నారు. వాక్యార్థాలతో కూడిన విషయాలు బోధిస్తాను. జాగ్రత్తగా నా మాటలు మీరు వినగలిగితే మీరు తప్పుదారిలోకి వెళ్ళరు. వినడానికి ముందు మనం సిద్ధపడాలి. దేవునికి ప్రతిదీ తెలుసు. దేవునికి ఏది చెప్పనవసరం లేదు. దేవునికి చెప్పడం అనేది గురువుకు బోధ నేర్పినట్టే. ఒక శిష్యుడు గురువుకు బోధ నేర్పుతాడా? నేర్పుతాడా? నేర్పడు కదా. మరి దేవునికి బోధ నేర్పడం, దేవునికి ఎవరి గురించో చెప్పడం, దేవుడు ఎవరి గురించో వినడం, దేవుడు ఎవరి గురించో మాట్లాడడం, ఇవన్నీ కూడా వేస్ట్. ఎందుకు అంటే దేవునికి ఎవరి గురించి చెప్పనవసరం లేదంట. చూడండి, యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఇరవై మూడవ వచనం నుండి, ఆయన పస్కా పండుగ సమీ సమయమున యెరూషలేములో ఉండగా
ఆయ- పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక క్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసముంచిరి.
ఆయన నామమందు విశ్వాసముంచిరి.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక
అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు. ఆమేన్ చెప్పాలి. ఎవరంటే మన యేసయ్య?
ఆయన మనుషుని అంతర్యమును ఎరిగినవాడు
ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు.
ఎరిగినవాడు.
ఎక్కడ ఎరిగినాడంట? మనుష్యుని ఆంతర్యము కూడా ఆయనకు బాగా తెలుసు. ఇప్పుడు యేసయ్య మన గురించి తెలుసుకోవాలా? తెలుసుకొని ఉన్నాడా? తెలుసుకున్నాడా? తెలుసుకోవాలా? ఒకసారి ఒక ఆయన యాజకుడు ఉన్నాడు. ఆ యాజకుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా, నేనైతే ముసలోడిని అయిపోయాను, నీ సేవలోనే ఉన్నాను, వృద్ధాప్యం వచ్చింది, మాకు పిల్లలు లేరు అని. అప్పుడు దేవుడు ఆ యాజక ధర్మము చేస్తున్న యాజకుని ప్రార్థన విన్నాడు.
యాజకుని ప్రార్థన విని దేవుడు ఏం చేశాడో మీరు చూడండి. లూకా సువార్త ఒకటవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుదాం.
అప్పుడు ఆ దూత అతనితో,
అప్పుడు ఆ దూత అతనితో,
జెకర్యా భయపడకుము,
జెకర్యా భయపడకుము.
నీ ప్రార్థన వినబడినది
స్తోత్రాలు చెప్పండి. యేసు ఆ, నీ ప్రార్థనలు వినబడినవి.
వినబడినది
ఆ,
నీ భార్య అయిన ఎలిజబెతు
నీ భార్య అయిన ఎలిజబెతు
నీకు కుమారుని కనును,
నీకు ఒక కొడుకును గంటది.
అతనికి యోహాను అను పేరు పెట్టుదువు.
ఇప్పుడు చెప్పండి, పేరు ఎవరు పెట్టిర్రు? ఆ? ఏం వినబడ్డదంట? ప్రార్థన వినబడ్డది. ఆమేన్. ఆ, రెండవది ఎవరు పుడతారని చెప్పిండు? బిడ్డ పుడుతుంది అన్నాడా? కొడుకు పుడుతుంది అన్నాడా? కొడుకు పుడుతుంది అన్నాడు. అన్నాడా లేదా? ఆ, పుట్టే కొడుకుకి ఏం పేరు పెట్టాలంట? ఇప్పుడు పేర్లు పెట్టేది ఎవరు? ఆ? మరి నీ పేరు ఎవరు పెట్టారో నాకు తెలియదు. ఒకవేళ నీ పేరు సేవకుడు పెట్టగలిగితే, ప్రార్థన పరుడు పెట్టగలిగితే, మోకాళ్ళ మీద ఉండే దైవజనుడు నీ పేరు పెట్టగలిగితే నీ పేరు స్వతహాగా దేవునికి తెలుస్తుంది. పేరు పెట్టే దేవుడు మన దేవుడు. యోహాను అని ఆయనకు నువ్వు పేరు పెట్టాలి. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, నీ భార్యకు గర్భం వస్తుంది, ఆ గర్భంలో కొడుకే ఉంటాడు, ఆ పుట్టే కొడుకు పేరు యోహాను అని ఎవరు చెప్పిర్రు? మరి పేర్లు పెట్టిన దేవునికి పిలవనికి కష్టమవుతుందా? పేరు పెట్టిన దేవునికి పిలవడానికి కష్టమవుతుందా? మరి ఎందుకు ఈ సేవకులు మిలిమిలికి జ్ఞానముతో ప్రవచించేవారిని, దర్శనాలు చెప్పేవారిని, ఆ దర్శనాలు లేవా? ప్రవచనాలు లేవా? పేరు పెట్టి దేవుడు పిలవడా? ఇదిగో ఈ సహోదరుడు ఉన్నాడు. నీ పేరేం పేరు? రాజు. ఎవరినిది? గణేష్పూర్. నేను ఒక విషయం చెప్తాను. రాజు ఈరోజు ఒక నిర్ణయం కలిగి వచ్చాడు, నిశ్చయముగా నేను మారాలి అని. దేవుడు నన్ను దర్శించి నా బ్రతుకు బాగు చేయాలని వచ్చినావు, అవునా కాదా? నాకు చెప్పినావా? చెప్పరే. మీ ముంగటనే పేరు అడిగిన కదా, మీ ముంగటనే ఊరు అడిగిన కదా, కానీ ఆయన ఏమనుకుంటున్నాడు అడిగినా? అనుకున్నది నేను చెప్పినా చెప్పలేదా? మారాలి అనుకునేది వచ్చాడు ఇక్కడికి, దేవుడు దర్శించాలని వచ్చాడు ఇక్కడికి. ఇప్పుడు నా మాట వింటున్న వారు జాగ్రత్తగా గమనించండి. ఇది దేవుడు ప్రత్యేకంగా ఇచ్చే ఆశీర్వాదం. ఉన్న ఆ ఆశ దేవుని సన్నిధిలో నిలబడింది కనుక ఆ ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరచడానికి దేవుడు మాకు బయలుపరుస్తారు. ఇవి దేవుని పిల్లలకు తప్ప లోకంలో ఉన్నోడికి అర్థం, బైబిల్ పట్టుకొని మళ్ళాడేటానికి అర్థం కాదు. ఆత్మలో పరవశించు వానికి దేవుని దర్శనాలు అర్థమవుతాయి. దేవుని ఆత్మ ప్రవచనానుసారంగా మనకు ఆదరణ ఇచ్చిండు. ఆయన ఏమన్నాడు తెలుసా? అంత్య దినముల యందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానడు. మీ పిల్లలు దర్శనాలు చూస్తారు, ప్రవచనాలు చెప్తారు. మీ పెద్దలు కలలు కంటారు అనే వాగ్దానం తప్ప కరెక్టా? ఇప్పుడు నేను ఆయన గురించి చెప్పిన తప్ప కరెక్టా? ఆయనను అడగండి, నాకు అడగకండి. మరి ఇప్పుడు ఇవన్నీ ఉండగా ఎవడో చెప్పినాడు, ఎల్లిగాడు చెప్పినాడు, మల్లిగాడు చెప్పినాడు అని చెప్పి మనం ఇది అబద్ధం అది అబద్ధం అని తీర్పు తీర్చడానికి మనం దేవుళ్ళం కాదు. తీర్పు తీర్చువాడు దేవుడై ఉండును గాక.